అకాల వర్షాలకి ఇబ్బందులు పడుతున్న, ఇబ్బందులతోటి అనేక రకాలుగా సఫర్ అవుతున్నా అడిగే నాదుడే లేడు. వీళ్ల దర్పం ఎలా ఉంటుందంటే అధికార దర్పం అడ్డగోలుగా ప్రభుత్వ డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ విదేశాలలో విహారయాత్రలు చేస్తూ ఉంటారు. గతంలో అయితే చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే ఉండేవాళ్ళు. ఇవాళ ఆయనకి తోడుగా సరిజోడుగా కొడుకు కూడా చేరిపోయాడు. ఇతను కూడా పర్ఫార్మెన్స్లో చాలా చాలా 0 మార్కులు కొట్టేసేటటువంటి అగ్రగణ్యుడు. లోకేష్ గారి పర్ఫార్మెన్స్ గురించి చూస్తే విద్యాశాఖలో జరుగుతున్నటువంటి విధానాలను ఒక్కసారిగానే గమనిస్తే ఆయన పర్ఫార్మెన్స్ ఎంత పూరో అర్థమవుతూ ఉంటుంది. ఇవాళ విద్యాశాఖలో 8వ తరగతి బిడ్డను తీసుకెళ్లేసి అత్యాచారం చేస్తూ ఉంటే ఎక్కడికక్కడ బాత్రూముల్లో కెమెరాలు పెట్టేటటువంటి వ్యవహారాలు కనపడుతూ, గూడాలకు సంబంధించినటువంటి ప్రాంతాలలో వసతి గృహాల్లో బిడ్డలు చనిపోతూ, కలుషిత నీటిని తాగి అనేక రోగాల బారిన పడుతుంటే ఎక్కడా కూడా విద్యాశాఖ మంత్రికి పట్టనే పట్టదు, చీమ కుట్టినట్టు కూడా ఉండదు. ఇవాళ తండ్రేమో దుబాయ్ ట్రిప్పు, కొడుకేమో ఆస్ట్రేలియా ట్రిప్పు. భలే కుదిరేరాయా జోడి మీరిద్దరు ఈ రాష్ట్రానికి.
పల్నాటి పులి మాచర్ల నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి పెద్ద కుమారులు శ్రీ జూలకంటి గౌతమ్ రెడ్డి గారి ఈ నెల 27వ తారీఖు వెల్దుర్తిలో రిసెప్షన్ అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారు, పలువురు అతిరథ మహారథులు విచ్చేయుచున్నారు. మాచర్ల నియోజకవర్గంలో ఉండే కూటమి నాయకులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. బీర్నిడి సాగర్ బాబు, తెలుగుదేశం పార్టీ ఎస్సీసెల్ మాజీ మండల అధ్యక్షులు బీర్నిడి చందు, టీడీపీ యువ నాయకులు రచ్చ మల్లపాడు.
అన్యాయం చేస్తూ కూడా ప్రచారం చేసుకోవటంలో మీరు మీకే సాటి. ఒకసారి చంద్రబాబు నాయుడు గారి చరిత్రను కానీ చూస్తే గతంలో అనేక సందర్భాల్లో ఆయన మాట్లాడినటువంటి మాటలు ఈ రాష్ట్రానికి పెట్టుబడుల వరదను ప్రవహిస్తున్నట్టుగా తీసుకొచ్చేస్తున్నట్టుగా ఆయన బినామీ పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు కానీ, ఆయన మాట్లాడినటువంటి మాటలు కానీ, ఆయన అనేక సందర్భాల్లో చేసినటువంటి పర్యటనలు కానీ ఒక్కసారి కానీ గమనించినట్లయితే 2014 నుంచి 19 మధ్య దాదాపు 150 కంపెనీలు ఈ రాష్ట్రానికి వచ్చేస్తున్నాయని, ఏవియేషన్ హబ్గా ఆంధ్ర మారిపోతుందని, ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ప్రపంచ ప్రఖ్యాత సంస్థలు క్యూ కడుతున్నాయని, ఇక్కడికి ఒలింపిక్స్ని తీసుకొచ్చేసి నిర్వహిస్తానని, నోబెల్ బహుమతుల్ని వచ్చే విధంగా పిల్లల్ని ట్రైన్ చేస్తానని, బ్యాడ్మింటన్ క్రికెటర్కి నోబుల్ ఇస్తానని. అంటే ఈయన మాట్లాడినటువంటి మాటలు కానీ ఒక్కసారి మనం గమనిస్తే ప్రచారంలో ఎంత పిచ్చి బట్టి వ్యవహరిస్తాడో ప్రచారం కోసం ఇట్లే మనకు కనపడుతూ ఉంది. ఈ రాష్ట్రానికి ఎయిర్ బస్ వస్తుందని ఆ రోజు ఈనాడు పత్రిక 2018లో వచ్చిందా? ఎయిర్ బస్సు తెచ్చాడా? ఎక్కడన్నా ఎయిర్ బస్సును పెట్టాడా? వచ్చిందా పెట్టుబడి?
మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి తనయులు శ్రీ జూలకంటి గౌతమ్ రెడ్డి గారి వివాహం 27వ తారీఖు వెల్దుర్తిలో జరగబోయే రిసెప్షన్కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు, పలువురు అతిథులు విచ్చేయుచున్నారు. అంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ సూరి ఎల్లమంద మాచర్ల చెన్నకేశవ స్వామి దేవాలయం మాజీ చైర్మన్ జొన్నలగడ్డ రమేష్, మాచర్ల శ్రీ కోదండ రామాలయం డెకరేషన్ అండ్ లైటింగ్.
అసలు ఈ వ్యవహారం ల్యాండ్ అయిందా? అగ్రిమెంట్ అయిందా? ఇదొకటి. రాష్ట్రానికి 150 సంస్థలు వచ్చేస్తున్నాయి. ఈనాడు పత్రిక రాసేస్తుంది టకా టక్. ఆయన చెప్పటమే ఆలస్యం, అచ్చేసేస్తాడు, అడ్డగోలుగా ప్రచారం చేసేస్తాడు ఈనాడు. అదేవిధంగా హైబ్రిడ్ క్లౌడ్ వచ్చేస్తుంది ఈ రాష్ట్రానికి. హైబ్రిడ్ క్లౌడ్ ఈ రాష్ట్రానికి వచ్చేస్తుంది, పెట్టుబడులు పెట్టేస్తున్నారు, వందల లక్షల వేల ఉద్యోగాలు వచ్చేస్తున్నాయి, పడిపోతున్నాయి. ఇక్కడే రాష్ట్రం బ్రహ్మాండంగా అభివృద్ధిలోకి ముందుకు వెళ్ళిపోతుంది, కోట్ల పెట్టుబడులతోటి కళకళలాడేస్తుంది అంటాడు. తీరా చూస్తే ఒకటంటే ఒకటి రాదు. రాష్ట్రానికి సౌదీ అరామ్కో, ఇంకా పెద్ద తాటికాయంత అక్షరాలతో ఆంధ్రాకి అలీబాబా వచ్చేసినట్టు, పెట్టుబడులు పెట్టేసినట్టు, ఉద్యోగాలు ఇచ్చేసినట్టు. ఇక ఇక్కడి నుంచి మనకి భద్రత, ఉద్యోగాల కల్పన ప్రభుత్వానిది అని చెప్పేస్తాడు.
హ్యాపీగా ఏపీకి పెట్టుబడుల వరద అని ఇంకొక వార్తను రాసేస్తాడు.
మాచర్ల నియోజకవర్గ ప్రజల ఆశాజ్యోతి మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి పెద్ద కుమారులు శ్రీ జూలకంటి గౌతమ్ రెడ్డి గారి ఈ నెల 27వ తారీఖు వెల్దుర్తిలో రిసెప్షన్ అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు, సినీ హీరో ఎమ్మెల్యే శ్రీ నందమూరి బాలకృష్ణ గారు, పలువురు అతిరథ మహారథులు విచ్చేయుచున్నారు. మాచర్ల నియోజకవర్గంలో ఉండే కూటమి నాయకులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ చాగంటి ఏసోబు, ఎస్సీ టీడీపీ సీనియర్ నాయకులు, వెల్దుర్తి.
ఇవన్నీ కానీ ఒక్కసారి నెమరు వేసుకుంటే ఇవన్నీ ఊహాజనితమైనటువంటి ప్రచారాలు తప్ప పెట్టుబడులు సాధించటానికి కానే కాదు అనేది మాత్రం ఇవన్నీ ఉదాహరణలు మనం ఒక్కసారి గమనిస్తే ఇట్టే అర్థమైపోద్ది. ఎందుకు చంద్రబాబు నాయుడు గారు విచ్చలవిడిగా ఇవి విదేశీ పర్యటనలు చేస్తూ ఉంటాడంటే జల్సాలకు అలవాటు పడ్డటువంటి మంత్రుల్ని, జల్సాలకి ప్రభుత్వ డబ్బుని విరివిగా ఖర్చు పెట్టడానికి అలవాటు పడ్డటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మంత్రుల్ని, ఎమ్మెల్యేని షికారులకు తీసుకెళ్తాడు. ఇక్కడ సంపాదించినటువంటి సంపాదనని అక్కడ దాచిపెడతాడు. అనేక సందర్భాల్లో మనం విన్నాం, సింగపూర్లో హోటళ్ళు ఉన్నాయని, పెట్టుబడులు ఉన్నాయని, చంద్రబాబు గారికి సంబంధించినటువంటి అనేక పెట్టుబడులు ఇతరత్ర దేశాల్లో కూడా పెట్టుబడులు ఉన్నాయని మనం విన్నాం, చూసాం. ఈ రోజు కూడా గూగుల్లో కొడితే అనేక వార్తలు వస్తాయి, కుప్పలు తెప్పలుగా ఇబ్బడి ముబ్బడిగా వస్తాయి. ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఈ విహారయాత్రలు, విదేశీ పర్యటనలు అంటే పెట్టుబడుల కోసం కాదు సుమి, కేవలం దోచిన డబ్బుని దాచుకోవడానికి. ఈ 16 నెలల కాలంలో ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి అడ్డగోలు అవినీతి సొమ్ముని భద్రంగా స్పెషల్ ఫ్లైట్లలో తీసుకెళ్లి దాచిపెట్టుకొని రావడానికే వారి యొక్క విదేశీ పర్యటనలు తప్ప ఇంకొకటి కానే కాదు. ఇది వాస్తవం, నిజం.
మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి తనయులు శ్రీ జూలకంటి గౌతమ్ రెడ్డి గారి వివాహం అలాగే 27వ తారీఖు వెల్దుర్తిలో జరగబోయే రిసెప్షన్ కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు, పలువురు అతిథులు విచ్చేయుచున్నారు. అంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ మంజులా బ్రదర్స్, మాచర్ల.
ఎందుకంటే ఒక్కసారి మనం గమనించి చూస్తే హై స్పీడ్ రైలు వచ్చిందా, అలీబాబా వచ్చిందా, ఏవియేషన్ హబ్గా ఇక్కడ పెట్టుబడులు వచ్చాయా?
ఏదన్నా ఒక వ్యవస్థ ఇక్కడ 2014 నుంచి 19 వరకు పెట్టుబడులు పెట్టిందా? ఒక్కసారి గమనించండి, ఆలోచించండి. ఈ పెట్టుబడులు రాకపోయినా కూడా ఈ ప్రచారాన్ని 5 సంవత్సరాలు లాగించేస్తాడు. 5 సంవత్సరాలు లాగించేస్తాడు. ఎట్లుంటుందంటే ఈ ప్రచారం వారిది, 2017లో కిదంబి శ్రీకాంత్ గారికి షట్లర్ ఒలింపిక్స్లో గెలిస్తే నోబుల్ ఇచ్చేస్తాడంట. అసలు నోబుల్ ఎందుకు ఇస్తారు, ఎవరిస్తారు, ఏ విధంగా నోబెల్ ప్రైజ్ని అక్కడ సాధిస్తారు అనేది తెలియకుండా ప్రజలు పిచ్చేళ్లులే, చెప్పేవాడికి వినేవాడు లోకువే, ఇది వారి విధానం. ఏదైనా చెప్పేస్తుంటాడు. ఇప్పుడు కొత్తగా ఒక కొత్త భజన మొదలుపెట్టింది పచ్చ మీడియా. దుబాయ్లో పెట్టుబడుల కోసం విస్తృతంగా చంద్రబాబు నాయుడు గారు తిరిగేస్తున్నారంట. ఈ పెట్టుబడులు ఇంతకుముందు 2017లో కూడా అనేక సదస్సులకి, అనేక కంపెనీలకి వారు ఎంఓయూలు చేసుకొని అనేక కంపెనీలు వచ్చేస్తున్నాయని ఒక్కసారి మనకి గతంలో ఏ విధంగా వారు చెప్పారో, ఎన్ని పెట్టుబడుల గురించి వారు మాట్లాడారో, విదేశాల్లో ఉన్నప్పుడు, ఇదే దుబాయ్లో ఉన్నప్పుడు ఎన్ని రకాలైనటువంటి వ్యవస్థల్ని తీసుకొస్తున్నామని అడ్డగోలుగా ప్రచారం చేశారో ఒక్కసారి నెమరు వేసుకుందాం మనం. 2016 డిసెంబర్ యుఏఈ కువైట్కి వారు వెళ్ళిన సందర్భంగా పార్ట్నర్షిప్ సమ్మిట్ 2017కు సంబంధించి ఒప్పందాలు, స్మార్ట్ విలేజెస్కి సంబంధించినటువంటి పెట్టుబడులు వస్తున్నాయని, అలాగే 4.39 లక్షల కోట్ల పెట్టుబడులు ఇక్కడ ల్యాండ్ అవుతున్నాయని, ఎంఓఈలు అయ్యాయని చెప్పారు. ఒక్కసారి ఆలోచించండి, 2016లో అయినటువంటి ఈ ఎంఓయూలో నుంచి ఒక్క కంపెనీ అయినా ఇక్కడ ల్యాండ్ అయిందా? పెట్టుబడులు పెట్టిందా? మరి నెక్స్ట్ రెండో సంవత్సరం 2017 అక్టోబర్ దుబాయ్ యుఏఈ పారిశ్రామికవేత్తల పార్ట్నర్షిప్ సమ్మిట్, ఏవియేషన్ సిటీ $5.5 బిలియన్ ఇక్కడ పెట్టుబడులు. జాయద్ గ్రూప్కి సంబంధించినటువంటి కంపెనీ పెట్టుబడి పెడుతుంది, దాదాపుగా $5.5 బిలియన్ పెట్టుబడి వస్తుందన్నారు. వచ్చిందా? పెట్టుబడి పెట్టారా? ఆ తర్వాత కాలంలో 2018 దుబాయ్ లూలు గ్రూప్ తీసుకొచ్చేస్తున్నాం, 2000 కోట్ల పెట్టుబడులు పెట్టేస్తున్నాం అని చెప్పేసి చెప్పాడు. దాంతోపాటుగా అమరావతిలో మెడికల్ సిటీ, అమరావతిలో మెడికల్ సిటీ 2018లో ఎమిరేట్స్ గ్రూప్ తోటి 30,000 కోట్లతోటి ఒప్పందం. ఏపీలో ఎయిర్పోర్టు, మౌలిక వృద్ధికి సంబంధించినటువంటి పరికరాలు, లేకపోతే ఏవియేషన్కి సంబంధించినటువంటి పెట్టుబడులు వస్తాయని చెప్పాడు. వచ్చాయా పెట్టుబడులు? ఒకసారి ఆలోచించండి. ఈ బిఆర్ శెట్టి అని దాదాపు $1.7 బిలియన్ యుఏఈ వ్యాపారవేత్త డాక్టర్ బిఆర్ శెట్టి అమరావతిలో మెడికల్ సిటీ పెట్టుబడులు పెడుతున్నాడు. ఎంఓయు అయిపోయింది. ఇక నుంచి అమరావతిలో ఒక మెడికల్ సిటీ, మెడికల్ హబ్గా మనం చూడబోతున్నాం, పెట్టుబడులు రాబోతున్నాయి అని చెప్పాడు. ఇది ఎంత మోసం అంటే, ఆ తర్వాత కాలంలో డాక్టర్ బిఆర్ శెట్టి ఆర్థికంగా తను పడుతున్నటువంటి ఇబ్బందులు, ఆ కంపెనీ యొక్క ప్రతిష్ట దిగజారటాన్ని మనం గమనించాం. $1.7 బిలియన్ పెట్టుబడి పెడతానన్నటువంటి ఆ సంస్థ యొక్క స్థితి ఏందో, పరిస్థితి ఏందో, ఆర్థికంగా వారికి ఉన్నటువంటి నిలకడ ఏంటో ఇట్టే ఈ యొక్క ఉదాంతమే చెప్పేస్తుంది. దాదాపుగా 5 సంవత్సరాలు పరిపాలించినటువంటి చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 వరకే అర్ధ రూపాయి పెట్టుబడిని అమరావతిలో పెట్టించలా. ఇంకేమన్నా మాట్లాడితే హైదరాబాద్ని నేనే డెవలప్ చేశా, ఐటీని నేనే తెచ్చేశా, ఈ ప్రపంచానికి మార్గదర్శిగా అనేక వ్యవస్థల్ని నేనే తీసుకొచ్చా, ప్రతి ఒక్కరూ ఎవరైతే సక్సెస్ సాధించారో వాళ్ళందరికీ నేనే స్ఫూర్తి అని చెప్పుకుంటూ ఉంటాడు. ఇంత స్ఫూర్తి కలిగినటువంటి వ్యక్తి, ఇంత దార్శనికత కలిగినటువంటి వ్యక్తి హైదరాబాద్కి చేసింది ఏదయ్యా అంటే, IT రంగాన్ని హైదరాబాద్కి పరిచయం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ హయామంలో వచ్చినటువంటి హైటెక్ సిటీ యొక్క క్రెడిట్ని చోరీ చేసేశాడు, దొంగలించాడు. రాజీవ్ గాంధీ గారి హయామంలో వచ్చినటువంటి IT ఇండస్ట్రీని ఈయనే తెచ్చినట్టుగా, ఈయనే సాధించినట్టుగా, హైదరాబాద్ని డెవలప్ చేసినట్టుగా ఈ రోజుకి జబ్బలు చరుచుకుంటూ ఉంటాడు.